నమస్తే అండి. గులాబ్ జామ్ పిండి తీసుకున్న. గులాబ్ జామ్ చేయటానికి ఆ గ్లాస్తో 3 గ్లాసుల పిండి అయ్యింది. పాలు ముందుగా కాయించి పెట్టుకున్నాను, చల్లారాయి. పిండికి సరిపడా పాలు వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది కాసేపు మూత పెట్టుకుంటే మంచిగా ఉండలు చుట్టేటప్పుడు బాగా వస్తాయి. అంటే ఇప్పుడు మంచిగా కలిపాను. కొద్దిగా చేతికి నెయ్యి రాసుకొని ఇలా కొద్దిగా పై పైన పూసుకుంటే ఉండ అనేది స్మూత్గా వస్తుంది చేసేటప్పుడు. శుభ్రంగా కలుపుకొని మూత పెట్టాలి కాసేపు. మూత పెడితే పిండి బాగా నాని ఉండలు బాగా వస్తాయి. ఒక అరగంట పైన అయిందండి నేను పిండి కలిపి పెట్టాను. శుభ్రంగా నానింది, పిండి లూజ్ వచ్చింది చూడండి ఇలా. ఇప్పుడు శుభ్రంగా చిన్న చిన్న ముద్దలు తీసుకుని బాగా నెరిమి ఉండలు చుట్టాలి. ఎంత స్మూత్గా వస్తాయంటే అంత స్మూత్గా వస్తాయి. బాగా నెరిమి చుడితే బాగా ఇలా నెరిమి చుట్టుకోవాలి ఉండలు. కాకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వదు పని, కొద్దిగా స్లో అవుద్ది. ఇలా ఉండలన్నీ రెడీ చేసి ఒక పక్కన పెట్టాలి. ఇప్పుడు పాకానికి రెడీ చేస్తున్నా. 3 గ్లాసుల పిండికి 6 గ్లాసులు పంచదార వేస్తున్నా. స్వీట్ తక్కువ కావాలి అనుకున్న వాళ్ళైతే ఒక గ్లాస్ తగ్గించుకున్నా పర్వాలేదు. స్వీట్ బాగా ఉండాలి అనుకుంటే గ్లాసుకు 2 గ్లాసులు లెక్క 6 గ్లాసులు పంచదార వేసాను. నీళ్ళు కూడా అంతేని, గ్లాసుకు 2 గ్లాసులు లెక్క నీళ్ళు వేసాను. పాకం ఆ పక్క రెడీ అవుతుంది. ఈ పక్క ఆయిల్ వేడెక్కుతుంది. ముందుగా చుట్టి పెట్టుకున్నాం కదా ఉండలు, మరీ హైలో కాకుండా మంట చిమ్ములోనే ఉండాలి. చిన్నగా ఇలా వేసుకుంటూ అలాగా వేయించాలన్నమాట. చిన్నగా పెద్ద మంట మీద వేయిస్తే ఉండలు బాగా కలర్ వచ్చేస్తాయి, లోనైతే ఉడకదు. చిన్న మంట మీద కొద్దిగా టైం పడుతుంది. ఇలా వేయించుకుంటే బాగా వేగుతాయి. ఇలా పాకం రెడీ అవుతుందండి. పాకం ఏమంటే పాకం ఏమి రావసరం లేదు, పంచదార కరిగితే చాలు. ఉండలు చూడండి బాగా వేగాయి. తీసి ఒక గిన్నెలో పెట్టుకొని పాకం కొద్దిగా చల్లగా అవ్వాలన్నమాట. చల్లగా అయింది, ఫ్యాన్ వేసి పెట్టాను, చల్లగా అయింది. పాకం అయితే కాదు, ఇలా కొద్దిగా జిగురు పాకంలా వస్తే బాగుంటుంది. ముందుగా వేయించి పెట్టాను కదా ఉండలు అన్నీ ఇలా వేసుకొని ఒక నైట్ అంతా ఉంచుకుంటే పొద్దున్నకి సూపర్గా వస్తాయి. బాగా నాని చూడండి, రాత్రంతా పెట్టాను, నానయ్యి ఇప్పుడైతే శుభ్రంగా నాని ఉండలు ఎలా రెడీగా ఉన్నాయి చూడండి. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా ఎలా ఉంటాయో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉండలు చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగున్నాయి. సింపుల్గా ఉండే గులాబ్ జాములు. మీరు ఎవరు ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. అంతే, సూపర్గా ఉంటాయండి. ఒక్క వండ తినేవాళ్ళు 4 వండలు తినొచ్చు. అంతే. Thank you.